హాయ్, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనిపిస్తుంది.
I'm super.
Okay, మొత్తానికి రంగురాళ్ళు అమ్మారా కొన్నారా?
అమ్మాం.
అమ్మారు, బాగా వచ్చినట్టున్నాయి.
Yeah!
Okay, anyways, first of all congratulations.
Thank you so much.
Because theatre లో సాంగ్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది and I'm also part of the enjoyment అనమాట.
Yes. Yeah!
So ఏంటి అసలు ఎలా జరిగింది మిరకల్ మ్యాజిక్?
అంటే ఎగ్జాక్ట్లీ 4-5 మంత్స్ బ్యాక్ అనుకుంటా. సూపర్ జోడీ అని ఒక షో చేస్తున్నా. దాంట్లో ఆ షోలో Vijay Binni master judge.
Vijay Binni master, Okay.
judge. So నేను కంటెస్టెంట్ కమ్ కొరియోగ్రాఫర్. సో అది it's Jodi show. So Zee తెలుగులో వచ్చింది.
అవును.
అయితే షో స్టార్టింగ్ నుంచి చేస్తున్నాం కదా, సో షో వెళ్తుంది. నా ఎయిమ్ ఏముండిందంటే, యాక్చువల్లీ నేను టీవీ షోస్ ఢీ చేశాక ఢీ చేశాను, తర్వాత డాన్స్ ఐకాన్ చేశాను, తర్వాత బిగ్ బాస్ బీబీ జోడీ చేశాను. ఇవన్నీ చేసేసరికి ఒక గ్యాప్ తీసుకుందాం, మూవీస్లో కంప్లీట్గా ఫోకస్ చేద్దాం అని చెప్పి డిసైడ్ అయ్యాను. ఆ టైంలో జీ తెలుగులో సూపర్ జోడీ అని వచ్చింది. వచ్చినప్పుడు ఏంటంటే కొరియోగ్రఫీకి అడిగారు. నేను అన్నాను, కొరియోగ్రఫీస్ నేను స్టాప్ చేశాను సార్, నేను మూవీస్లోకి ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను అంటే ఓకే అన్నారు. మళ్ళీ కొన్ని కొన్ని డేస్ తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, కొరియోగ్రఫీ కాదు, మీరు ఆర్టిస్ట్ కమ్ కొరియోగ్రాఫర్ రెండు చేయగలరా అని అడిగితే ఒక థాట్ వచ్చింది. సరే, మనము అన్ని షోలో మనం కొరియోగ్రఫీ చేస్తున్నాము, సో ఫైనల్స్ దాకా అయితే వెళ్తున్నాము, కానీ అదేదో మనమే పర్ఫామ్ చేస్తే విన్నింగ్ కూడా చేసేయచ్చు కదా, విన్నింగ్ కూడా అవ్వచ్చు కదా. వాళ్ళ అందరికీ ట్రైన్ చేసేటప్పుడు ఉన్న ప్రెషర్ వేరుంటుంది, మనమే కొరియోగ్రాఫ్ చేసుకుని మనం పర్ఫామ్ చేస్తే కొంచెం ఈజీ ఉంటుంది అని చెప్పి ఒప్పుకున్నాను అనమాట.
ఓకే.
సో అలా సూపర్ జోడీ స్టార్ట్ అయింది. నా పార్ట్నర్ తనుజ గారు అని ఉన్నారు. ఇద్దరం కలిసి బాగా మంచి మంచిగా పర్ఫార్మెన్స్ చేసేస్తున్నాము. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి మాకు అప్రిషియేషన్ బాగా స్టార్ట్ అయింది. ఇక్కడ ఏమైందంటే విజయ్ బిన్ని మాస్టర్ ఫేవరెట్ జడ్జ్. సో ఎందుకంటే నా మొత్తం టాలెంట్ చూస్తూ ఉండేవారు అనమాట.
ఓకే.
సో పుష్ప అనుకుంటా, పుష్పది ఒక పర్ఫార్మెన్స్ చేశానండి. అల్లు అర్జున్ గారు పుష్పది ఒక యాక్ట్ చేశాను. ఏ బిడ్డ ఇది నా ఆ సాంగ్ చేశాను. ఒక మంచి జాతర ఫీల్ లాగా చేసి, అంటే పుష్ప ఒకరే కదా, ఇన్ కేస్ పుష్ప డబుల్ అయితే ఎలా ఉంటుందని చెప్పి ఒక పర్ఫార్మెన్స్ చేస్తే అక్కడ మాస్టర్ ఇంప్రెస్ అయ్యారనమాట. ఆ ఐడియాకి, ఆ సెటప్కి, కొరియోగ్రఫీకి. అప్పుడు మాస్టర్ ఒక మాట చెప్పారు, కృష్ణ, నువ్వు ఓ రోజు మంచి కొరియోగ్రాఫర్ అవుతావు ఫిలిమ్స్కి, సో నీ పేరు బాగా వైరల్ అవుతుంది నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఈవేళ ఏదైనా లేట్ అయ్యేది ఉంటే నేను నెక్స్ట్ చేయబోయే మూవీలో నీకు ఒక మూవీ ఛాన్స్ ఇస్తాను అన్నారు.
ఓ వావ్.
సో నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనేంటంటే టాలెంట్ ఉంది, నా టాలెంట్ నేను ప్రూవ్ చేసుకోవాలి, షోలో విన్నర్ అవ్వాలి. ఆ షో కాకపోయినా ఈ షో చేసేదానికి మనకి ఏదన్నా ఆపర్చునిటీ వస్తుంది అన్న దీంతోనే నేను షో చేశాను. సో మాస్టర్ అనేసరికి చాలా హ్యాపీ అయిపోయింది. ఇంక అక్కడి నుంచి మాస్టర్ మీద రెస్పెక్ట్ ఇంకా ఎక్కువ పెరిగిపోయింది. అప్పుడు ఏమనిపించిందంటే, మాస్టర్ గారు ఒక మాట అన్నారు కదా! మూవీలో ఛాన్స్ ఇస్తానని. దాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలి. నాకు నెక్స్ట్ పెర్ఫార్మన్సెస్ దీనికంటే త్రిబుల్ ఉండాలి. ఆయన్ని ఇంకా ఇంప్రెస్ చేయాలి. ఇంప్రెస్ చేయాలి. అండ్ ఆయనకి కాన్ఫిడెంట్ ఉండాలి నా మీద. అంటే చెప్పొచ్చు, మాట ఇవ్వచ్చు. అది ఆయన మంచితనం. కానీ అది ప్రూవ్ చేసుకునేలాగా నేను కూడా ఉండాలి కాబట్టి నేనేమనుకున్నానంటే ఫైనల్ అయ్యే లోపు ట్రోఫీని కొట్టాలి.
True.
ఆయన అన్న మాట ప్రకారం మూవీ ఛాన్స్ కొట్టాలని ఫిక్స్ అయిపోయాను నేను. ఆ ఎపిసోడ్ నుంచి.
Okay.
Just అది ఒక థర్డ్ ఎపిసోడ్ ఏమో అంతే. వర్క్ చేసా, వర్క్ చేసా, వర్క్ చేసాను. లాస్ట్‌కి చూస్తే ఫైనల్స్‌కొచ్చాము. అండ్ ఫైనల్స్‌కి ముందు సెమీ ఫైనల్స్‌లో ఒక యాక్ట్ ఉండింది. సింగిల్ టేక్ యాక్ట్. అంటే టెక్నికల్‌గా కెమెరాని ఇప్పుడు నేను మూవీలో ఒక్కొక్కటి చేయాలంటే టెక్నికల్ వర్క్ ఎక్కువ మనకి మైండ్ ఉండాలి. సో, నాకు ఎప్పటినుంచో ఉండింది. ఒక సింగిల్ టేక్ చేయాలి స్టేజ్ మీద అని చెప్పి. సో, ఏం చేశానంటే సెమీ ఫినాలేలో ఒక సింగిల్ టేక్ యాక్ట్ చేశాను.
It's and risk one.
Very risky. అది కూడా సెమీ ఫైనల్స్. సో, నీకు అది సింగిల్ టేక్ అంటే నీకు మధ్యలో కట్ లేదు. ఒకసారి స్టార్ట్ చేసావంటే ఇంక ఎండ్ వరకు అదే. అదేం చూస్తారో అదే. అక్కడ మిస్టేక్ అయితే మిస్టేక్ ఇంకా.
ఓకే.
సో, నిజంగా దీనికి నా డైరెక్షన్ డిపార్ట్మెంట్‌కి thanks చెప్పుకోవాలి. ఆ షోలో మెయిన్ ఒక పర్సన్ ఉన్నారు మనీంద్ర అని చెప్పి. సో, నాకు చాలా క్లోజ్ పర్సన్. నేను ఒకప్పుడు 'డీలో' కంటెస్టెంట్ ఉన్నప్పటి నుంచి అతన్ని చూస్తున్నాననమాట. సో, అప్పుడు ఒక బ్రదర్‌లానే ఉన్నారు. ఇప్పుడు ఒక బ్రదర్‌లానే సపోర్ట్ చేస్తారు టాలెంట్‌కి. సో, ఆయన he was a director ఆ షోకి. సో, ఆయన్ని నేను అడిగాను. మాస్టర్ ఇలా ఒక మూవీ ఛాన్స్ ఇస్తా అన్నారు. నేను దాన్ని ప్రూవ్ చేసుకోవాలి. నాకు మీరు సపోర్ట్ చేయాలి టెక్నికల్‌గా ఎలాగైనా చేయండి. నేను ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే it's a very big thing. Movie ఎవరికి రాదు. ఛాన్సెస్ ఎవరికి రావు అని చెప్తే they also gave very good support. నాకు మంచి Support అందించారు.
Okay.
మంచి ఒక టెక్నీషియన్‌ని తీసుకొనొచ్చి గింబల్ హ్యాండిల్ చేసే అతన్ని, స్టడీ క్యామ్‌ని హ్యాండిల్ చేసే అతన్ని నాకు తీసుకొచ్చి అప్పగిస్తే ఒక 3, 4 డేస్ రిహర్సల్ చేసాం ఆయనతోటి.
ఓకే.
సింగిల్ టేక్ కాబట్టి.
Okay.
నాతో పాటు నా పార్ట్నర్ ఆవిడ కూడా సూపర్ హార్డ్ వర్క్ చేశారు. ఎందుకంటే నాకు సపోర్టివ్‌గా అంటే మాస్టరు మనం విన్ అవ్వాలి. షో విన్ అవ్వాలి. విన్ అవ్వకపోయినా కూడా ఏదైనా మన మాస్టర్‌కి ఉపయోగపడాలి.
మంచి పని జరగాలి.
ఏదైనా జరగాలి. మనం బెస్ట్ ఉండాలి అని చెప్పి నాకు లాస్ట్ వరకు నాతోటి ఫైట్ చేశారు నా పార్ట్నర్ కూడా.
ఓకే.
సో, అలా చేశాము. రిజల్ట్ ఏమవుతుందో తెలీదు కానీ it's a risk one అయితే తెలుసు. అదే కాన్ఫిడెంట్ ఉండింది నాకు కూడా. కొడతాం కంపల్సరీగా కొడతాం ఇది అని. చేసేసాం. చేసేసరికి <clears throat> మేము అక్కడ లైవ్‌లో చేస్తున్నాము. ఇక్కడ ఎల్‌ఈడీలో ప్లే అవుతుంది. మాస్టర్, జడ్జెస్ మా మీనా మేడం ఉన్నారు. శ్రీదేవి గారు ఉన్నారు. ఆళ్ళు ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ చూస్తున్నారు. It's very tough one. So, అది చేయగలిగాము. అది చేసేసరికి మాస్టర్ డైరెక్ట్ స్టేజ్ మీదకొచ్చేసారు.
స్టేజ్ మీదకి వచ్చేసి then he got confident. First third episode ఏదో ఫ్లోలో కూడా చెప్పొచ్చు, ఎగ్జైటింగ్లో కూడా చెప్పొచ్చు, కానీ మాస్టర్కి ఆ కాన్ఫిడెన్స్ ఉండింది నా మీద, he will do something అని. సో నేను ప్రూవ్ చేసుకున్నాను.
You proved it.
అయితే ఆ ఎపిసోడ్ అప్పుడు ఆ పర్ఫార్మెన్స్ చూసి, సింగిల్ టేక్ పర్ఫార్మెన్స్ చూసి అప్పుడు మాస్టర్ చెప్పారు. ఇంకొకసారి మళ్ళీ స్పీచ్ ఇచ్చి, అందరూ అనుకోవచ్చు నేను ఎందుకు మాట ఇచ్చానని అనుకోవచ్చు, ఏం చూసి ఇచ్చాడని చెప్పి, ఇది ఒక్కటి చాలు, ఈ సింగిల్ టేక్ యాక్ట్ చాలు అని చెప్పి చెప్పారు. కంపల్సరీ నేను నీకు ఎప్పటికీ ఉంటాను, ఇప్పుడని కాదు ఎప్పటికీ ఉంటానని చెప్పి చాలా ఎమోషనల్ బాండ్ అయింది అప్పటి నుంచి.
విజయ్ బిన్ని మాస్టర్ వాజ్ అంటే లైక్ అన్ అమేజింగ్ పర్సన్ అని చెప్పొచ్చు. ఎక్కడ టాలెంట్ ఉంటే అక్కడ వెతుకుతూ ఉంటారు.
ఎస్, నేను నాకేమనిపించింది అంటే నేను ఒక మూవీ ఛాన్స్ రావడానికి కోసమే నాకు ఆ షో వచ్చిందేమో. అక్కడ నేను విన్ అవ్వకపోయినా రన్నర్ అప్ అయ్యాను, అక్కడ విన్ అవ్వకపోయినా నాకు అంతకంటే పెద్దది దొరికింది. సో నాకు ఇలా నేను పాజిటివ్గా తీసుకున్నాను అక్కడ విన్ అవ్వకపోయినా కానీ. అండ్ ఆల్సో మూవీ ఛాన్స్ అనేది చాలా మందికి దొరకదు. ఇంకా ఇంకా మెనీ పీపుల్ are struggling. చాలా మంది టాలెంటెడ్ వన్స్, చాలా మంది టాలెంటెడ్ కొరియోగ్రాఫర్స్ స్ట్రగుల్ అవుతున్నారు. మాస్టర్ కార్డ్ తీసుకొని కూడా వర్క్ లేకుండా చాలా మంది ఉన్నారు.
ట్రూ, అది నిజం.
అలాంటిది మాస్టర్ నా టాలెంట్ గుర్తించి నన్ను ఒక సపోర్టివ్ సిస్టమ్ లాగా నించొని ఈరోజు కూడా అది ఆయన సినిమాలో ఛాన్స్ ఇస్తా అని చెప్పారు, కానీ నేను అప్పటి కోసం వెయిట్ చేస్తాను. అప్పటికి సడన్గా ఓ రోజు కాల్ వచ్చింది, కృష్ణ ఏం చేస్తున్నావు అంటే, మాస్టర్ ఇలా ఇలా మీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను మాస్టర్, మన ప్రాజెక్ట్ అది ఇది అంటే, ఓకే సరే దీని మధ్యలోనే ఇంక వేరే ఉన్నాయి చేద్దాం అని చెప్పి కొలాబరేషన్లో చేద్దాము, నేనేం వచ్చేటట్టు నేను చూసుకుంటాను, so will work together, don't worry I'm with you అని చెప్పి then master started giving me work.
Wow. So as an assistant choreographer గా చాలా సినిమాలు చేశారు మీరు.
Yes.
We all know that. And ఇప్పుడు కొరియోగ్రాఫర్
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.